ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. శనివారం నాడు శనిదేవుని ఆరాధించడం వలన ఎంతో మంచి జరుగుతుంది. ముఖ్యంగా శనికి ఇష్టమైన కొన్ని పూలను సమర్పించి ఆరాధిస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. శనిదేవునికి ఇష్టమైన పూలను సమర్పించడం వల్ల శని బాధల నుండి బయటపడవచ్చు. శనిదేవుని ప్రత్యేక అనుగ్రహం కలగడానికి చాలామంది రకరకాల పద్ధతుల్ని పాటిస్తూ ఉంటారు. శనిదేవుడికి కొన్ని పువ్వులు అంటే ఎంతో ఇష్టం. శనిదేవుడికి పెట్టి సమర్పించడం వలన అనేక విధాలుగా లాభాలను పొందవచ్చు. శని ఆశీస్సులతో సంతోషంగా ఉండవచ్చు. శనివారం నాడు శనిదేవుడిని ఆరాధించడం వలన ఎంతో మంచి జరుగుతుంది. ముఖ్యంగా శనికి ఇష్టమైన ఈ పూలను సమర్పించి ఆరాధిస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. శనిదేవునికి ఇష్టమైన పువ్వులను సమర్పించడం వలన శని బాధల నుండి బయటపడవచ్చు. ఏలినాటి శని, అర్ధాష్టమ శని వంటి వాటి నుంచి కూడా సులువుగా ఉపశమనాన్ని పొందవచ్చు. మరి శనికి ఏ పూలను సమర్పిస్తే మంచి జరుగుతుంది? శనిదేవుడికి ఇష్టమైన ఆ పూల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది అపరాజిత పువ్వులు. ఈ పువ్వులు అంటే శనికి ఎంతో ఇష్టం. శనిదేవుడికి శనివారం నాడు ఉదయాన్నే ఈ పూలను సమర్పించి ఐదు, ఏడు లేదా పదకొండు అపరాజిత పువ్వులను శనికి పెట్టి పూజించడం వలన శనిదేవుని సమస్య నుండి బయటపడవచ్చు. శని కష్టానికి తగ్గ ఫలితాలను కూడా అందిస్తాడు. శుభ ఫలితాలను చూడవచ్చు. ఇక రెండవది మందారం పువ్వులు. శనికి ఇష్టమైన మందార పువ్వులను శనివారం నాడు సమర్పించండి. శనికి ఈ పువ్వులంటే చాలా ఇష్టం. అలాగే దుర్గాదేవి కూడా మందార పువ్వులంటే ఎంతో ఇష్టం. ఎర్ర మందారం పూలను శనికి సమర్పించడం వల్ల శని దోషాల నుండి బయటపడవచ్చు. శని ప్రత్యేక అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక మూడవది జమ్మి పువ్వులు. శనివారం నాడు శనికి జమ్మి పూలను సమర్పించండి. ఇవి కూడా శనిదేవునికి ఎంతో ఇష్టం. వీటిని శనికి సమర్పించడం వల్ల శనిదేవుని ఆశీస్సులు పొందవచ్చు. కష్టాలు తగ్గుతాయి. అనారోగ్య సమస్యల నుండి కూడా బయటపడవచ్చు. శనిదేవుని ఎప్పుడు సూర్యోదయం ముందు లేదా సూర్యాస్తమయం తర్వాత ఆరాధించాలి. ఆ సమయంలో ఈ పూలను శనికి సమర్పిస్తే చాలా మంచిది. ఇక నాలుగవది జిల్లేడు పూలు. శనికి నీలం రంగులో ఉండే జిల్లేడు పువ్వులంటే చాలా ఇష్టం. వీటిని కూడా శనిదేవునికి శనివారం నాడు సమర్పించండి. దీంతో సానుకూల శక్తి ప్రవహిస్తుంది. శని బాధల నుండి తగ్గుతాయి. ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఉన్నవారు కూడా ఈ పూలను శనికి సమర్పిస్తే కాస్త ఉపశమనాన్ని పొందవచ్చు. కష్టాలు కూడా తగ్గుతాయి. ఇలా ఈ శనికి ఇష్టమైన ఈ నాలుగు పువ్వులను శనివారం పూట శనికి సమర్పించి శని దోషాలను కొంచెం నుంచి ఉపశమనం పొందవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching.